మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకొని రోజంతా మనం సంతోషంగా ఆనందంగా ఉందాం దేవుని పిల్లారా. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి తిరిగి దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించుకునే భాగ్యం దేవుడు మన కుటుంబాలకు మనకి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరమున్న పరలోకములో ఉన్న తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు నిజంగా మన ఆత్మలని దేవుడు ఏ మాట చేత వెలిగించాలనుకుంటున్నాడు, మనం ఆ మాటల చేత ఆనందిస్తుంటే చూడాలనుకుంటున్నాడు. ఒకసారి మనం చూడగలిగితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడు వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం దేవుని పిల్లారా. అటువలే ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకమై ఉన్నాడు అని రాయబడింది దేవుని పిల్లరా. ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకమై ఉన్నాడు. ఏకమై ఉంటే దేవుని పిల్లరా, ఇద్దరు మాట ఒకలాగా ఉంటుంది, ఇద్దరు ఆలోచన ఒకలాగా ఉంటుంది, ఇద్దరు పనులు ఒకలాగా ఉంటాయి. మనం చూడగలిగితే ఒక స్త్రీ పురుషుడు వివాహం చేసుకోకమునుపు ఇద్దరు వేరువేరుగా ఉంటారు. వాళ్ళిద్దరు వివాహం చేసుకున్నప్పుడు ఆ కుటుంబాన్ని గురించి, వారికి రాబోతున్న పిల్లల గురించి ఇద్దరు ఒకే ఆలోచన కలిగి ఉంటారు, ఒకే విధంగా కష్టపడుతుంటారు. ఇద్దరు ఏ పని చేసినా ఏకమై ఆ కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచన కలిగి ఉంటారు దేవుని పిల్లరా. అలాగనే ఇక్కడైతే ఏం చెప్తున్నాడు తెలుసా? అటువలే ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకమై ఉన్నాడు అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే ప్రభువుతో కలుసుకున్నవాడు, ప్రభువుతో ఉన్నవాడు, ప్రభు మాటలతో నిలిచి ఉన్నవాడు, ప్రభు మాటలతో తన హృదయాన్ని నింపుకున్నవాడంట, ప్రభువుతో ఏకమై ఉన్నాడంట, ప్రభువుతో ఏకమై ఉన్నాడంట, ప్రభువుతో కలుసుకొని ఉన్నాడంట దేవుని పిల్లరా. నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు ఉద్దేశం ఏంటి? ఏ విధము చేతైనా భూమి మీద ఉన్న దేవుని పిల్లలందరినీ పరలోకానికి తీసుకెళ్లాలనే ఆయన ఉద్దేశం. వాళ్ళ కోసం సువార్త ప్రకటించడం, వారి కోసం స్వస్థతలు చేయటము, వారి కోసం అద్భుతాలు చేయటం, వారి కోసమే తిరిగి మరణించి తిరిగి లెగిసి నిత్య జీవానికి వెళ్ళాడు దేవుని పిల్లలు. అంటే ప్రభువుతో కలుసుకున్న వాడి పని కూడా ఎలా ఉంటుంది? ఎంతసేపుడుకు భూమి మీద ఉన్న దేవుని పిల్లలను పరలోకానికి ఎలా పంపించాలనా? పాటలు పాడి తెలియజేసి పంపిద్దామా? ప్రార్థన చేసి తెలియజేసి పంపించాలనా? సువార్త చేసి తెలియచేసి పంపిద్దానని తన శరీరాన్ని, తన ప్రాణాన్ని దేవుడు పనిలో వాడడానికి ఇష్టపడతాడు దేవుని పిల్లలు. అంటే ప్రభువుతో కలుసుకున్నవాడు ఏమై ఉన్నాడంట?
ప్రభువారే ఉన్న ఏకమై ఉన్నాడు ప్రభువుతో అన్నాడు. అంటే ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకమై ఉండటానికి కారణం ఏంటి? ప్రభువుకు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడో అట్టి ఆలోచన అతను కలిగి ఉంటాడు దేవుని పిల్లలు. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా ప్రభువుతో కలుసుకొని ఆయనతో ఏకమై ఉండేవారుగా మారిపోవునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో నైనా మేమందరము కూడా ప్రభువులో తండ్రి ప్రభువుతో ఏకమై ప్రభువుతో కలుసుకుండే వారిగా ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమంది పిల్లలైతేనైనా తల్లిదండ్రులు చనిపోయి అనాథులుగా దిక్కులేని వారిగా ఉన్నారు, అట్టి బిడ్డలు మీరు కనికరించిన తండ్రి, ఒక ఆత్మ సంబంధమైన తండ్రిగా దేవా మీరు మారి తండ్రి ఆ బిడ్డలకు నేనున్నాను ఒక ఆధారం కలుగు చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.